Welcome to S R seven T V news.
Mahatma Gandhi వర్ధంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను రోజుల పాటు కుష్ఠవ్యాధిగ్రస్తులకు ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ ప్రజల్లో కుష్ఠవ్యాధి పట్ల అవగాహన కల్పించాలని, కుష్ఠవ్యాధిగ్రస్తులను గుర్తించాలని, వారికి బహుళ ఔషధ చికిత్స చేయించాలని, అంగవైకల్యం నుండి కాపాడాలని, కుష్ఠవ్యాధిగ్రస్తుల పట్ల వివక్ష చూపరాదని, వారికి సేవలు చేయాలని, గ్రామం నుండి, రాష్ట్రం నుండి, దేశం నుండి కుష్ఠవ్యాధిని తరిమికొట్టాలని, గ్రామాల్లో ర్యాలీలు, అవగాహన సదస్సులు, సర్వేలు తయారు చేయాలని తెలియజేయడమైంది. ఈ కార్యక్రమానికి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ దివాకర్, డాక్టర్ విద్యాసాగర్, ఆరోగ్య అధికారి డిఎన్ వెంకటేశ్వర్లు, ఆరోగ్య సిబ్బంది, ఆశాలు పాల్గొన్నారు. మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా జెడ్పీ హైస్కూల్లో చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన టీచర్లు, విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. S R seven T V reporter Ramachandraiah, Buchinaidu Kandriga మండలం.
అది చెప్పేది చెప్పు, నీ అంత చెప్పదు.
మా మా ఈరోజు మన మహాత్మా గాంధీ గారి జయంతి, అంటే చనిపోయినటువంటి దినం. ఆయన మనకు అనేక రకాలైనటువంటి ప్రజలకు సేవలు చేశారు. అందులో ముఖ్యమైనది కుష్టు రోగస్తులు ఉన్నారు కదా, వాళ్ళకి ఎనలేని సేవ చేశారనమాట. అంటే కుష్టు రోగస్తుల్ని ఇంట్లో వాళ్ళు కానీ విలేజ్లో వాళ్ళు కానీ బయట వెలేసేవాళ్ళు. అటువంటి వాళ్ళు రోడ్ల మీద, రైల్వే స్టేషన్లో అక్కడక్కడ తిరుగుతుంటే అటువంటి వాళ్ళందరినీ తీసుకుని వచ్చి ఆయన ఒక చోట పెట్టి వాళ్ళకి అందరికీ ఆ కురుపులకు కానీ పుండ్లకు కానీ వాళ్ళకి సేవలు చేసి, వాళ్ళకి ట్యాబ్లెట్స్ ట్రీట్మెంట్ ఇచ్చి మింగిచ్చి వాళ్ళకి ఎనలేని సేవలు చేసి మనకు ఈ ఇప్పుడు కుష్టు వ్యాధిగ్రస్తులు కనబడడం కనబడకుండా ఉన్నారు అనేసి అంటే ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తితోటి మళ్ళీ అన్ని చోట్ల ఈ వింగులు అనేది ఏర్పడి ఈ లెప్రసీ పేషెంట్కి ట్రీట్మెంట్లు అవన్నీ ఇచ్చేయడం వల్ల ఇప్పుడు లేకుండా ఉన్నాయన్నమాట. ఇంకా కూడా అవి ప్రబలకుండా మన దేశం నుండే పూర్తిగా పాలద్రోలాలని ప్రతి సంవత్సరము ఆయన చనిపోయినటువంటి దినం రోజు ఈ కుష్టు కార్యక్రమం పైన గవర్నమెంట్ పదహైదు రోజుల పాటు ఇంటింటికి వెళ్ళి సర్వే చేసి ఎవరికైనా శరీరం పైన మచ్చలు కానీ, ఇంకేమైనా బుడుపులు కానీ, వేళ్ళు వంకర్లు పోవడం కానీ, తిమ్మిర్లు ఉండడం కానీ, స్పర్శ లేకుండా ఉండడం కానీ అటువంటి వాటిని గుర్తించి వాళ్ళకి ఎవరికైనా లెప్రసీ అని నిర్ధారిస్తే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చి అంగవైకల్యం రాకుండా ఆ వ్యాధి ఇతరులకు ప్రబలకుండా ఉండడానికని ఈ కార్యక్రమాన్ని మన ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఆ సందర్భంగా మనమందరం కూడా ప్రతిజ్ఞ చేస్తున్నాం. ఈరోజు మహాత్మా గాంధీ గారి శ్రద్ధాంజలి సందర్భంగా నేను ఎవరికైనా చర్మంపై స్పర్శ లేని మచ్చలు ఉన్నా, చెవుల మీద, ముఖం మీద కణితలు ఉన్నా, కాళ్ళు చేతులపై స్పర్శ తగ్గిన, కనురెప్పలు కనుబొమ్మల వెంట్రుకలు రాలిన కుష్టి వ్యాధి లక్షణాలు అని తెలియజేసి అవి నా కుటుంబ సభ్యులకు ఉన్న, ఇరుగు పొరుగు వారికి ఉన్న వారిని గమనించి ప్రభుత్వ ఆసుపత్రిలో పరీక్ష చేయుటకు బహుళ ఔషధ చికిత్స మందులు
అవి నా కుటుంబ సభ్యులకు ఉన్న, ఇరుగు పొరుగు వారికి ఉన్న వారిని గమనించి ప్రభుత్వ ఆసుపత్రిలో పరీక్ష చేయుటకు బహుళ ఔషధ చికిత్స మందులు అందించుటకు సహకరిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అందించుటకు సహకరిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను వారిని నా కుటుంబ సభ్యులుగా భావించి వారిని ప్రేమతో శ్రద్ధపై ఏ విధమైన వివక్ష చూపకుండా వారికి తగిన చికిత్స అందించడానికి సహకరిస్తానని, కుష్టు వ్యాధి పూర్తిగా నయం అవుతుందని, సకల వైద్యంతో అంగవైకల్యం నివారించవచ్చునని తెలియజేస్తానని, వ్యాధిగ్రస్తుల పట్ల ఏ విధమైన వివక్ష చూపనని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నేను వారిని నా కుటుంబ సభ్యులుగా భావించి వారిని ప్రేమతో వారిపై ఏ విధమైన వివక్ష చూపకుండా వారికి తగిన చికిత్స అందించడానికి సహకరిస్తానని, కుష్టు వ్యాధి పూర్తిగా నయం అవుతుందని, సకల వైద్యంతో అంగవైకల్యం నివారించవచ్చని తెలియజేస్తానని, వ్యాధిగ్రస్తుల పట్ల ఏ విధమైన వివక్ష చూపనని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మనం కలిసికట్టుగా పనిచేసి మహాత్మా గాంధీ గారు కన్న కలలను సాకారం చేస్తూ భవిష్యత్తులో కుష్ఠరహిత గ్రామంగా, తద్వారా రాష్ట్రము మరియు కుష్ఠరహిత దేశంగా చేయుటకు నా వంతు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మనం కలిసికట్టుగా పనిచేసి మహాత్మా గాంధీ గారు కన్న కలలను సాకారం చేస్తూ భవిష్యత్తులో కుష్ఠరహిత గ్రామంగా, తద్వారా రాష్ట్రము మరియు కుష్ఠరహిత దేశంగా చేయుటకు నా వంతు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.